Why Mumbai highway అంటే I T shadow areas, O R R exit one లేదంటే వన్ ఏ. ఇక్కడ ఇప్పుడు ప్లాటింగ్ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేసే క్వశ్చనే లేదు, ప్లాటింగ్ అనేది అవైలబిలిటీ లేదు. ఒక నార్మల్ IT employee కూడా ఈ ప్రాంతంలో పర్చేజ్ చేయలేని పరిస్థితి. సో ఏం చేయాలి? బట్ ఆ టైంలో ఎవరు ఫోకస్ చేయలేదు ఆ ప్రాంతం మీద. టూ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత, టెన్ ఇయర్స్ తర్వాత ఈ ప్రాంతం ఎలా డెవలప్ అవబోతుంది? మీరు ఈరోజు ఇన్వెస్ట్ చేస్తే టూ ఇయర్స్ తర్వాత, త్రీ ఇయర్స్ తర్వాత మీకు మంచి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ వచ్చే అవకాశం ఉంది. నేను Ravi Prakash, real estate expert and advisor from Hyderabad అండి. So Mumbai highway, why Mumbai highway అంటే ఫస్ట్ థింగ్ చూడండి, I T shadow areas, O R R exit one లేదంటే వన్ ఏ, ఇవంతా IT shadow areas. ఇక్కడ ఇప్పుడు ప్లాటింగ్ ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్ చేసే క్వశ్చనే లేదు, ప్లాటింగ్ అనేది అవైలబిలిటీ లేదు. విల్లానో ఫ్లాటో పర్చేజ్ చేసుకోవాలి ఈ ప్రాంతంలో. That too high net worth individuals మాత్రమే పర్చేజ్ చేయగల ఇన్వెంటరీ ఈ ప్రాంతాల్లో ఉంది. ఒక నార్మల్ IT employee కూడా ఈ ప్రాంతంలో పర్చేజ్ చేయలేని పరిస్థితి. సో ఏం చేయాలి? నెక్స్ట్ ఎగ్జిట్కి మూవ్ అవ్వాలి. నెక్స్ట్ ఎగ్జిట్ వచ్చి కొల్లూరు, వెలిమెల ఈ ప్రాంతాలు. సో చాలా కాలంగా ఈ ప్రాంతాలను నెగ్లెక్ట్ చేశారు. ఈవెన్ టూ థౌజండ్ టెన్ తర్వాత తీసుకున్నా కూడా మోకిలా కానీ ఈ ప్రాంతాల్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఈవెన్ టూ థౌజండ్ కూడా పర్ స్క్వేర్ యార్డ్ మోకిలా ఉండి ఉంటుంది. బట్ ఆ టైంలో ఎవరు ఫోకస్ చేయలేదు ఆ ప్రాంతం మీద. ఈరోజు మోకిలా ప్రైజెస్ ఏంటనేది మీ అందరికీ తెలిసిందే. సో real estate ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడూ కూడానండి, we should identify the potential of the place before it peaks. అంటే టూ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ తర్వాత, టెన్ ఇయర్స్ తర్వాత ఈ ప్రాంతం ఎలా డెవలప్ అవబోతుంది, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ ప్రాంతంలో రాబోతుంది, ఈ పారామీటర్స్ అన్నీ మనం అనలైజ్ చేయాలి, డాట్స్ కనెక్ట్ చేయాలి, ఎక్స్ట్రాపొలేట్ చేయాలి. ఆ విజన్ వచ్చిన రోజు మీరు ఈరోజు ఇన్వెస్ట్ చేస్తే టూ ఇయర్స్ తర్వాత, త్రీ ఇయర్స్ తర్వాత మీకు మంచి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ వచ్చే అవకాశం ఉంది. సో అలాంటి ప్రాంతమే ముంబై హైవే. సో ఒకప్పుడు ఓఆర్ఆర్ ఎగ్జిట్ టూని నెగ్లెక్ట్ చేశారు, ఇప్పుడు అంతా ఓఆర్ఆర్ ఎగ్జిట్ టూకి రష్ అవుతూ ఉన్నారు. కానీ అక్కడ ప్రైజెస్ చూస్తే forty five thousand, fifty thousand per square yard. Again the same story, అందరూ పర్చేజ్ చేయలేరు కదా, ప్రైస్ ఎక్కువ అనే కంప్లైంట్. టూ థౌజండ్ ఉన్నప్పుడు ఎవరూ పర్చేజ్ చేయలేదు. సో అలాంటి అవకాశం ఇప్పుడు ముంబై హైవేలో ఉంది. సో మారిన పరిస్థితుల్లో టూ థౌజండ్ త్రీ థౌజండ్కి దొరికే పరిస్థితులు టోటల్ తెలంగాణలోనే లేవు. Square yard twenty thousand, twenty five thousand అంటే ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో reasonable price. So once O R R two ఇప్పుడు ప్యాక్ అవుతూ ఉంది, ఓఆర్ఆర్ ఎగ్జిట్ టూ కూడా ఓన్లీ ఫర్ ప్రీమియం పీపుల్ అన్నట్టుగా ప్రైజెస్ పెరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఆపర్చునిటీ ఎక్కడ ఉందంటే Exit three, Isnapur Patancheru interchange. So why exit three అంటే, ఒక పక్క చూస్తే ఫార్మా ఇండస్ట్రీ అంతా కాన్సన్ట్రేట్ అయింది, ఇంకొక పక్క చూస్తే IT industry అంతా కాన్సన్ట్రేట్ అయింది. టోటల్ హైదరాబాద్ లేదంటే తెలంగాణ గ్రోత్ డ్రైవర్స్ ఏవి అని చూస్తే ఇనీషియల్గా వచ్చేది IT and pharma మాత్రమే, వీటి తర్వాతే ఏదైనా. అలాంటి గ్రోత్ డ్రైవర్స్ని కనెక్ట్ చేసే ఇంటర్చేంజే O R R exit three Mumbai highway. So ఇదొక రీజన్ చాలు ఆ హైవేలో ఇన్వెస్ట్ చేసుకోవటానికి, సెకండ్ థాట్ కూడా అక్కర్లేదు. సో ఇంకేమున్నాయో చూద్దాం. ఆ హైవే చూస్తే ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవేగా ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంది. ఎక్స్ప్రెస్ హైవే అంటే టోల్డ్ కంట్రోల్డ్ హైవే. సో ఒక డిసిప్లైన్డ్ ట్రాఫిక్, ఎవరంటే వాళ్ళు ఎక్కడంటే అక్కడ హైవే మీద రావటానికి ఉండదు, హైవే నుంచి ఎగ్జిట్ అవ్వటానికి ఉండదు. So express highway already work జరుగుతూ ఉంది, ఎప్పుడో వస్తుంది అనేది కాదు. అలాగే చందానగర్ నుంచి ఆల్మోస్ట్ సంగారెడ్డి వరకు, సంగారెడ్డి తర్వాత నందికంది అనే ప్రాంతం వరకు కూడా నైన్ ఫ్లైఓవర్స్ రాబోతున్నాయి, ఆల్రెడీ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. సో ట్రావెల్ టైం తగ్గిపోతూ ఉంది, దూరాలు దగ్గర అవుతూ ఉన్నాయి, కోర్ సిటీకి చాలా నియర్ అయిపోతున్నాయి ఈ ప్రాంతాలు. అలాంటప్పుడు ప్రైజెస్ పెరుగుతాయా పెరగవా అంటే హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతాయి. సో ఈ రీజన్స్తో మీరు ముంబై హైవేని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ గ్రోత్ డ్రైవర్స్ ఏంటి ముంబై హైవేలో అంటే it's density అండి. డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ చాలా హై ముంబై హైవేలో. మీరు రిమైనింగ్ ఏ హైవేతో కంపేర్ చేసుకున్నా ముంబై హైవేలో ఉన్న డెన్సిటీ ఏ హైవేలో ఉండదు. సో డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఉంటే ఏమవుతుంది, హెల్త్ కేర్ నీడ్స్ పెరుగుతాయి, ఎడ్యుకేర్ నీడ్స్ పెరుగుతాయి, అలాగే పర్చేసింగ్ క్యాపబిలిటీ పెరుగుతుంది, ఎవ్రీథింగ్ కావాలి. సూపర్ మార్కెట్స్ దగ్గర నుంచి సెలూన్స్ దగ్గర నుంచి ప్రతిదీ కావాలి కదా డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ పెరిగినప్పుడు. వీటన్నిటితో పాటు real estate నీడ్స్ కూడా పెరుగుతాయి. So that's the potential of Mumbai highway అండి. నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువగా ఉన్న ప్రాంతం ముంబై హైవే. Why because అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, లాజిస్టిక్ హబ్స్ చాలా ఉన్నాయి ఆ ప్రాంతంలో. అలాగే ముంబై హైవే కేవలం హైవే కాదు, హైదరాబాద్ ముంబై ఇండస్ట్రియల్ కారిడార్ ఈ హైవే. అలాగే Hyderabad Indore economic corridor highway కూడా ఈ ముంబై హైవేని క్రాస్ చేస్తూ పాస్ అవుతుంది. మెట్రో ఎక్స్పాన్షన్ జరగబోతుంది up to Sangareddy. So added value metro expansion. Metro expansion జరిగితే ఏముంటుంది? మెట్రో ఎక్స్పాన్షన్ అనేది not only for travel అండి. మెట్రో ఎప్పుడూ కూడా real estate డిమాండ్ని పెంచుతుంది. రియల్ ఎస్టేట్కి గ్రోత్ డ్రైవర్ మెట్రో అనేది. రెంటల్ వాల్యూస్ పెరుగుతాయి. So people like living near metro stations. ఆ మెట్రో స్టేషన్ నుంచి వన్ టూ కిలోమీటర్స్ వరకు విపరీతంగా ప్రైజెస్ పెరుగుతాయి. ఫేజ్ వన్లో అదే జరిగింది. అలాగే విపరీతంగా రెంటల్స్ పెరుగుతాయి. ఈవెన్ IT సెక్టర్లో వర్క్ చేసే పర్సన్ కూడా మెట్రోని బేస్ చేసుకుని సంగారెడ్డిలో తన హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. సో రాబోతున్న మెట్రో ఇదొక యాడెడ్ వాల్యూ. ఇంకా చెప్పాలంటే అక్కడున్న డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఆల్రెడీ మాట్లాడుకున్నాము. అక్కడున్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అండి, వోక్సన్ యూనివర్సిటీ ఉంది, గీతమ్స్ ఉంది, ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్ ఉంది. ఇక ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే మనం మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. మీకు తెలుసా, ఈవెన్ సదాశివపేట సంగారెడ్డి నుంచి కూడా ప్రతిరోజు IT employees IT కారిడార్కి ట్రావెల్ చేస్తూ ఉంటారు కొన్ని వేల మంది. సో ఇప్పుడు ఈ ఎక్స్ప్రెస్ హైవే కంప్లీట్ అయితే ఇంకా ఈ పాపులేషన్ పెరిగే అవకాశం ఉంది. సో ఇన్ real estate గ్రోత్కి ఏవైతే ఫ్యాక్టర్స్ కావాలో ఆ ఫ్యాక్టర్స్ అన్నీ ముంబై హైవేలో ఉన్నాయి. ఈ ముంబై హైవేలో మార్కెట్స్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మాట్లాడవచ్చు. అలాగే వస్తున్న నిమ్స్ నిమ్స్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ట్వెల్వ్ థౌజండ్ ఏకర్స్లో జరుగుతున్న డెవలప్మెంట్. అలాగే అక్కడ ఉన్న water resources, Manjira reservoir near by ఉండటం వల్ల చాలా క్లీన్ అండ్ ప్యూర్ వాటర్ ఆ ప్రాంతాల్లో లభిస్తూ ఉంది. ఉన్న ఒక మిత్ ఏంటంటే వాటర్ పొల్యూటెడ్ కదా ముంబై హైవేలో అంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎస్ అండి, పొల్యూషన్ ఉన్నమాట వాస్తవమే, ఎక్కడ కొన్ని ఏరియాస్లో మాత్రమే. కానీ దాన్ని జనరలైజ్ చేసేసారు ప్రతి చోట పొల్యూషన్ అన్నట్లు. సో ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ముంబై హైవేని ఒకసారి మీరు చూస్తే ఎల్బీ నగర్ నుంచి లేకపోతే టోటల్ విజయవాడ నుంచి కూడా అప్ టు నెక్స్ట్ మన పొరుగు రాష్ట్రమైన కర్ణాటక వరకు స్ట్రైట్ లైన్, ఇంత పొటెన్షియల్ ఉన్న హైవే. అలాగే సిటీలో చూస్తే ఎల్బీ నగర్ నుంచి అప్ టు బిహెచ్ఈఎల్ వరకు స్ట్రైట్ లైన్. హైదరాబాద్ సిటీని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తుంది ఈ Mumbai highway. Spine of Hyderabad అనొచ్చు ఈ ఈ హైవేని. IT కారిడార్ని, ఫార్మా కారిడార్ని కనెక్ట్ చేస్తూ ఉంటుంది. ఓఆర్ఆర్ మన ఇస్నాపూర్ దగ్గర వస్తుంది, పటాన్ చెరువు దగ్గర వస్తుంది. ఈవెన్ ఓఆర్ఆర్ తర్వాత కూడా ఎక్స్పాన్షన్ జరిగింది ముంబై హైవేలో. అంటే పాపులేషన్ మూవ్ అవటం, ఓఆర్ఆర్ తర్వాత కూడా రెసిడెన్షియల్ యాక్టివిటీస్ పెద్ద ఎత్తున రా రావటం. ఈవెన్ ఓఆర్ఆర్ తర్వాత కూడా హైదరాబాద్ సిటీలో ఉన్నట్లే ఉంది ఈ రోజున. సో ఇంత ర్యాపిడ్గా ఎక్స్పాండ్ అయిన హైవే అయితే ఏమీ లేదు. అంటే గవర్నమెంట్ వైపు నుంచి ఎలాంటి ఎస్ఈజెడ్ అనౌన్స్మెంట్ లేదు, గవర్నమెంట్ వైపు నుంచి ఎలాంటి ప్రయారిటీస్ లేవు. కానీ ఆర్గానిక్గా గ్రో అవుతానే ఉంది. వీటన్నిటికీ మించి మహారత్న కంపెనీస్ ఓడిఎఫ్ కావచ్చు, బిహెచ్ఈఎల్ కావచ్చు, అలాగే ఇస్నాపూర్ దగ్గర ఉన్న ఇండస్ట్రియల్ పార్క్ కావచ్చు, సంగారెడ్డిని one of the richest district in తెలంగాణగా మార్చిన ఈ మహారత్న కంపెనీస్, బీడిఎల్, ఇవన్నీ మీకు తెలిసిందే. సో ఈ ఫ్యాక్టర్స్ చాలు ముంబై హైవేలో ఇన్వెస్ట్ చేయడానికి. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే బేస్డ్ ఆన్ your budget అండి. సో ప్రైజెస్ తర్వాత చెప్తాను మీకు. కొన్ని మైక్రో మార్కెట్స్ నేను చెప్తాను. ఒక ఇంపార్టెంట్ మైక్రో మార్కెట్ చెప్తాను ఈ వీడియోలో. ఇస్నాపూర్ అండ్ చిట్కుల్ ఇంద్రేశం, ఇది ఒక మైక్రో మార్కెట్ అండి. ఈ మైక్రో మార్కెట్లో మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా మీ investment high return of investment అయితే అవుతుంది. అలాగే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు, లేదు కమర్షియల్ వాల్యూ కూడా క్రియేట్ అవుతుంది. సో దీన్ని ఒక మైక్రో మార్కెట్గా తీసుకోండి.
O R R exit three నుంచి Isnapur, Chitkul up to Indresham, again back to O R R exit three. Small micro market. ఇక్కడ square yard forty thousand plus ఉంటుంది. విల్లాస్ అండ్ ఫ్లాట్స్ అయితే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో లభిస్తూ ఉన్నాయి. Even one crore one point two ఫైవ్లో కూడా మీకు మంచి విల్లా దొరుకుతుంది. సో హ్యాపెనింగ్ ప్లేస్ అండి, ఎమర్జింగ్ మైక్రో మార్కెట్. ఈ మైక్రో మార్కెట్లో మీ బడ్జెట్ సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్ట్ చేయండి. Don't miss this opportunity. Again three four years తర్వాత మీరు అనుకుంటారు, ఎస్ అప్పుడు ఇన్వెస్ట్ చేయలేకపోయాను. అప్పుడు ఏమవుతుంది, నెక్స్ట్ ఎగ్జిట్కి మూవ్ అవ్వాల్సి వస్తుంది. ఫోర్కో, ఫోర్ ఏకో, ఫైవ్కో, four four A already developed, exit five వైపుకో లేకపోతే టువర్డ్స్ సంగారెడ్డి తర్వాతకి మూవ్ అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా ఇంకా ఆపర్చునిటీ ఉంది. So very few plotting available ఉంది. సో ఈ ఆపర్చునిటీని అయితే యూటిలైజ్ చేసుకోండి. ఎనీవే, ఇంకా ఈ ముంబై హైవేలో మైక్రో మార్కెట్స్ ఏమున్నాయి, ప్రైజెస్ ఎలా ఉంది, ఎలాంటి వాళ్ళు ఏ మైక్రో మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనేది నా నెక్స్ట్ వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కీప్ వాచింగ్ అండి. Thank you, all the best.